లక్ష్మి, అమ్మాయిని తీసుకురండి, గుడికి వెళ్ళాలి, ముహూర్తం దాటేస్తుంది అని శ్రీనివాస్ తన భార్య లక్ష్మిని కంగారు పెడుతున్నాడు. హా వస్తున్నానండి అని లక్ష్మి ఒక 5.5 అడుగుల ఎత్తున్న ఒక అమ్మాయికి తలలో కనకాంబరాల మాల పెట్టింది. తర్వాత ఆ అమ్మాయిని తన వైపుకు తిప్పుకుంది. ఆల్చిప్పల్లాంటి కళ్ళు, దాని కిందే చెక్కినట్టు ఉన్న చిన్న ముక్కు, ఆ కిందే టమాటో రంగులో ఉన్న ఎర్రటి పెదాలు. ఆ అమ్మాయిని చూసి, బంగారం నీకు నా దిష్టి తగిలేలా ఉంది అని ఆ అమ్మాయికి చేతులతో దిష్టి తీసింది లక్ష్మి. ఈలోగా అక్కడికి శ్రీనివాస్ వచ్చి, ఏంటి లక్ష్మి అక్కడే నిల్చున్నావు, మానసెక్కడా అని అడిగాడు. అప్పుడు లక్ష్మి పక్కకి తప్పుకుంది. లక్ష్మి వెనకాల నిల్చున్న మానసని చూడగానే శ్రీనివాస్కి ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నిన్నటి వరకు నా గుండెల మీద ఆడుకున్న నా కూతురు ఇప్పుడు పెళ్లి చేసి అత్తారింటికి పంపేంత పెద్దదయ్యిందా అని మనసులో అనుకొని కళ్ళు తుడుచుకున్నాడు. అది చూసిన లక్ష్మి శ్రీనివాస్ భుజం మీద చెయ్యి వేసి, ఏంటండి చిన్న పిల్లల్లా, అయినా మానసనికి ఎక్కడికైనా బయటికి పంపిస్తున్నామా? దాని మేనత్తింటికే కదా అది వెళ్తుంది. మానస ఇక్కడెలా ఉందో అక్కడ అంతకన్నా ఆనందంగా ఉంటుంది. పైగా మీకు మీ కూతుర్ని ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడు వెళ్ళొచ్చు అని శ్రీనివాస్ని ఓదార్చింది లక్ష్మి. నువ్వెంతైనా చెప్పు లక్ష్మి, రేపు నా కూతురు పెళ్లి చేసుకుని వెళ్ళాక అది నా కూతురు కాదు, వేరొకరి భార్య. అది నా దగ్గరికి రావాలంటే ఒకరి పర్మిషన్ తీసుకుని రావాలి అని శ్రీనివాస్ అన్నాడు. ఏంటండి మీరు మరీను, ఆనంద్ ఏమైనా బయటవాడా? ఆనంద్ మిమ్మల్ని వాళ్ళ నాన్నతో సమానంగా చూశాడు. మానస అదృష్టవంతురాలు, ఆనంద్ లాంటి భర్త దొరకడం అని లక్ష్మి అంది. ఈలోగా, ఏంటన్నయ్య ఇంకా ఇక్కడే ఉన్నారు, ముహూర్తానికి టైం అయింది, త్వరగా రండి అని రేణుక వచ్చింది. అమ్మా రేణుక, నా ఇంటి బంగారాన్ని నీ చేతుల్లో పెడుతున్నా, జాగ్రత్తమ్మా అని మానస చేతిని రేణుక చేతిలో పెట్టాడు శ్రీనివాస్. నువ్వింతగా చెప్పాలా అన్నయ్య, మానస ఉంటే నాకు కూతురు లేని లోటు తెలియదన్నయ్యా అని రేణుక అంది. బయట కార్లో ఉన్న ఆనంద్ అమ్మా లేట్ అవుతుంది అని పిలవడంతో అందరూ గుడికి బయలుదేరారు. గుడికి వెళ్లి వచ్చి మానస టెర్రస్ పైకి వెళ్లి కూర్చుంది. మానస వెళ్లడం చూసి వెనకాలే ఆనంద్ కూడా వెళ్ళాడు. కాని ఆనంద్ రాకని గమనించని మానస అక్కడ మెంటు మీద సైలెంట్ గా కూర్చుంది. ఏంటి మానస అలా ఉన్నావు అన్న పిలుపుతో వెనక్కి తిరిగి ఆనంద్ని చూసింది మానస. ఏంటి రేపు పెళ్ళయ్యాక అత్తయ్యని మావయ్యని వదిలి రావాలని బాధగా ఉందా అని ఆనంద్ అన్నాడు. అదేమీ లేదానంద్, నీలాంటి భర్త రావడం నిజంగానే నా అదృష్టం. పెళ్ళయ్యాక కూడా అమ్మా నాన్నని చూసుకుంటాను అంటే నువ్వేమీ అభ్యంతరం చెప్పలేదు. అదీ కాక పెళ్ళయ్యాక కూడా నీ జాబ్ చేయడానికి ఒప్పుకున్నావు. ఇంతకన్నా ఒక ఆడపిల్లగా నాకేం కావాలి ఆనంద్ అని మానస అంది. నువ్వు మరీ పెద్ద మాటలు మాట్లాడకు మానస, నేనేమీ అంత గొప్పోణ్ణి కాదులే అని మానసకి కొంచెం దగ్గరగా జరిగి మానస భుజం మీద చెయ్యి వేసి తనని దగ్గరికి లాక్కోబోయాడు. కాని మానస అతన్ని వద్దని వారించింది. ఆనంద్ మానస చేసిన పనికి కొంచెం డిసప్పాయింట్ అయ్యాడు. ఏయ్, రేపటి నుంచి ఎలాగో కలిసే ఉంటారు కదా, అప్పటిదాకా ఆగలేకపోతున్నారా అని కింద నుంచి ఎవరో అనడంతో ఇద్దరూ కిందికొచ్చారు. రేణుకొచ్చి ఇద్దరు సీతారాముల్లా ఉన్నారు, నా దిష్టే తగిలేలా ఉంది అని మిరపకాయలతో ఇద్దరికీ దిష్టి తీసింది. తమ కూతుర్ని ఇంత మంచిగా చూసుకునే అత్తగారు వచ్చినందుకు లక్ష్మి, శ్రీనివాస్ ఇద్దరూ మురిసిపోయారు. ఈలోగా ఎక్కడ నుంచి వచ్చాడో ఒక బాబొచ్చి మానస కాళ్ళు చుట్టేశాడు. అప్పటి వరకు ఏదో ఆలోచిస్తున్న మానస ఆ బాబుని చూసి పైకెత్తుకుంది. ఆ బాబు మాసిపోయిన బట్టలతో చెదిరిన జుట్టుతో ఉన్నాడు. వాడి కళ్ళు చాలా అమాయకంగా ఉన్నాయి. వాడి అమాయకమైన కళ్ళు చూడగానే ఎంత కిరాతకుడికైనా జాలి కలుగుతుంది. వాడు మానస మెడని తన చేతులతో చుట్టేశాడు. మానస వాణ్ణి ముద్దు పెట్టుకుని భుజం మీద వేసుకుని వెన్ను నిమిరింది. మానస, ఆ బాబెవరు అని ఆనంద్ మానసను అడిగాడు. నాకు తెలియదు ఆనంద్ అని మానస అంటుంటే వాడు మానస మొహంలోకి చూశాడు. బంగారం, నీ పేరేంటి నానా అని వాడిని అడిగింది. బన్నీ అని వాడు ముద్దుగా చెప్పాడు. ఓహో, మరి మీ మమ్మీ ఎక్కడా అని వాడిని అడిగింది. నువ్వే అని మానస వైపు చూపించాడు. అక్కడున్న అందరూ ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. వాళ్ళ షాక్ నుంచి తేరుకునే లోపే, మమ్మీ చూడు కింద పడిపోయాను, దెబ్బలు తగిలాయి, రక్తం కూడా వస్తుంది అని బాధపడుతూ చెప్పాడు. మానసకి వాడలా అనగానే ఏమనిపించిందో గాని వెంటనే వాడిని లోపలికి తీసుకెళ్లి స్నానం చేయించి కొత్త బట్టలు తెప్పించి వేసింది. తర్వాత ఆ దెబ్బలకి ఫస్ట్ ఎయిడ్ చేసి వాడికి అన్నం తినిపించి పడుకోబెట్టింది. అందరూ ఎక్కడ నుండో తప్పిపోయి వచ్చి ఉంటాడు, మానసం చూసి వాళ్ళ అమ్మ అనుకుని ఉంటాడు అని అనుకున్నారు. ఆ తర్వాతి రోజు అందరూ పెళ్లి హడావిడిలో ఉన్నారు. మానస లేసి తన పక్కన పడుకున్న బన్నీని ముద్దు పెట్టుకుంది. వాడు లేసి మానస చుట్టూ చేతులు వేశాడు. శ్రీనివాస్ మానస దగ్గరికి వచ్చి, అమ్మా ఈ బాబెవరు అని అడిగాడు. నాకు తెలియదు డాడీ, నన్ను చూసి వాళ్ళ అమ్మ అని అనుకుంటున్నాడేమో, కానీ చాలా ముద్దుగా ఉన్నాడు కదా డాడీ అని వాడి వైపు చూసి నవ్వుతూ అంది. అమ్మా, ఈ బాబు ఎవరో తెలియదు, ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు, నిన్ను అమ్మ అంటున్నాడు. ఈ రోజు నీకు పెళ్లి, అప్పుడు కూడా వీడు నిన్ను అమ్మ అని అంటే వచ్చిన వాళ్ళు ఏమనుకుంటారు చెప్పు అని శ్రీనివాస్ అన్నాడు. అంటే మీ ఉద్దేశం ఏంటి డాడీ? ఈ బాబుని ఇప్పుడే తీసుకెళ్లి ఏదైనా అనాథాశ్రమంలో జాయిన్ చేస్తాను అని శ్రీనివాస్ అన్నాడు. డాడీ అసలేం మాట్లాడుతున్నారు అని మానస గట్టిగా అంది. దాంతో అందరూ మానస రూమ్ దగ్గరికి వచ్చారు.
డాడీ, ఏంటి డాడీ మీరు ఇలాగ మాట్లాడుతున్నారు? చిన్న పిల్ల డాడీ, వాడిని అలా అని మానస మాట పూర్తి చేయబోయేలోగా, మానస నేను వాడిని ఎక్కడో వదిలొస్తాను అనట్లేదు, అనాథాశ్రమంలో జాయిన్ చేస్తాను అంటున్నాను. డాడీ ఇంక చాలు డాడీ, వీడెక్కడి నుంచి వచ్చాడో తెలియదు కానీ నన్ను అమ్మ అన్నాడు, వీడు అనాథ అవ్వడు డాడీ అని మానస అంది. మానస ఏంటిది, ఇంకో 5 గంటల్లో పెళ్లి పెట్టుకొని వీడు నా కొడుకు అంటావు, నీకేమైనా పిచ్చా అని శ్రీనివాస్ అన్నాడు. అప్పటికే ఆ బన్నీ వాళ్ళ మాట్లాడుతున్న మాటలకి భయంతో మానసని చుట్టేశాడు. మానస బన్నీనెత్తుకొని ఆనంద్ దగ్గరికి వెళ్ళింది. చూడానంద్, డాడీ ఏమంటున్నారో, వీడిని మనం పెంచుకుందాం ఆనంద్ అని ఆనంద్ని అడిగింది. ఎవరితో తిరిగి కన్నావే వీడిని ఆనంద్ అన్నాడు. మానస కళ్ళు పెద్దవి చేసుకొని నోరు పెద్దగా తెచ్చి అక్కడి నుంచి 2 అడుగులు వెనక్కి వేసింది. ఏంటి ఆనంద్ ఇది, నా మీద నీకున్న ప్రేమ ఇదేనా అని మానస ఆనంద్ని అడిగింది. ఎహే ఏంటే నేను నిన్ను ప్రేమించేది, నేను నిన్ను పెళ్లి చేసుకుంటుందే నీ ఉద్యోగం నీ జీతం చూసి అని ఆనంద్ అన్నాడు. కాసేపటికి తను ఏమన్నాడో అర్థమై తల కొట్టుకున్నాడు. కానీ అప్పటికే మానసకి అంతా అర్థమైపోయింది. మానస గట్టిగా నవ్వుతూ, ఇప్పుడు అర్థమైంది ఆనంద్, నిజంగా వీడే గనక రాకపోయి ఉంటే నా జీవితం అంతా ఒక డబ్బులిచ్చే ఏటీఎం లాగా ఉండేది, వీడు రాబట్టే మీ రంగులు బయటపడ్డాయి అని మానస చెప్పేసి ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా తన లగేజీ తీసుకొని బన్నీతో పాటు బయటికి వచ్చేసింది. డాడీ నేను హైదరాబాద్ వెళ్తున్నాను అని చెప్పేసి వచ్చేసింది. హైదరాబాద్ మానస ఇంటి నుండి బన్నీని తీసుకొని బయటికి వచ్చిన సమయంలో విరాట్ విల్లా, అందులో ఒక గది మొత్తం చీకటి పులుముకొని ఉంది. ఆ రూంలో మనిషి ఉన్నాడు అని చెప్పడానికి ఒక మూల నుంచి సిగరెట్ పొగ వస్తుంది. ఆ చీకటిని తరమడానికి అన్నట్టుగా పని మనిషి కాంతం వచ్చి విరాట్ బాబు అని పిలిచింది. ఏంటి అన్నట్టు ఆ మనిషి, అదే ఆ విరాట్ గుమ్మం వైపు చూశాడు. బాబు మీకోసం వివేక్ బాబు ఇంకా ఎవరో వచ్చారు బాబు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అప్పుడక్కడి నుంచి ఒక 6 అడుగుల ఆకారం లేచి బయటికొచ్చింది. వెలుగులో అతని మొహం స్పష్టంగా కనిపించింది. నిజంగా సినిమా హీరోలా ఉన్నాడు అతను. హాల్లోకి వచ్చాడు. అప్పటికే అక్కడ అతని తమ్ముడు వివేక్ ఇంకొక అతను కూర్చొని ఉన్నాడు. విరాట్ని చూడగానే ఆ వ్యక్తి లేచి నిల్చోబోయాడు. విరాట్ అతని వద్దని వారించాడు. మిస్టర్ విరాట్, నిన్న మీ అబ్బాయిని కిడ్నాప్ చేసిన వ్యాన్ లోయలో పడింది. అందులో వాళ్ళందరూ కూడా చనిపోయారు, మీ బాబు కూడా అని ఆ మాట పూర్తయ్యేలోగా నో అని విరాట్ గట్టిగా అరిచాడు. ఆ అరుపుకి విరాట్ విల్లా అంతా ఒక్కసారిగా దద్దరిల్లింది. Virat, please control yourself, ఇంకా మీరెంత అరిచినా బాబు మనకి లేడు అని చెప్పి అతను బయటికి దారి తీశాడు. విరాట్ నిల్చున్న చోట కుప్పకూలిపోయాడు. వివేక్ అతని దగ్గరికొచ్చి, ఎందుకన్నయ్యా దేవుడికి నువ్వంటే అంత కోపం? నువ్వు ప్రేమించిన అమ్మాయికి అక్కడ వేరొకరితో పెళ్లి జరుగుతుంది, నీ కొడుకునేమో నీకు దూరంగా తీసుకెళ్లిపోయాడు, ఏం పాపం చేశావన్నయ్య నువ్వు అని వివేక్ తన అన్నని పట్టుకుని ఏడ్చాడు. 7 నెలల తర్వాత అన్నయ్య, ఇంకా ఎన్ని రోజులు నీకీ వనవాసం? ఒక్కసారి ఆఫీస్కి రా అన్నయ్య అని వివేక్ అన్నాడు. లేదురా వివేక్, నువ్వే వెళ్ళి మేనేజ్ చెయ్యి, నా వల్ల కాదని విరాట్ అన్నాడు. అలా అంటే ఎలా అన్నయ్య, లైఫ్లో మూవ్ ఆన్ అవ్వాలి, జరిగిన దాన్నే పట్టుకొని కూర్చుంటే ఎలా చెప్పు అని వివేక్ అన్నాడు. ప్లీజ్ వివేక్, నాకు కొంచెం టైం కావాలి అని విరాట్ అన్నాడు. సరే, నేను నిన్ను ఫోర్స్ చేయను, గానీ రేపు ఒక్కసారి ఆఫీస్కి రా చాలు. రేపు ఫారెన్ డెలిగేట్స్తో మీటింగ్ ఉంది, నాకన్నా నువ్వు దాన్ని బాగా హ్యాండిల్ చేయగలవు. నా కోసం ఈ ఒక్కసారి కాదు అనకు, నేను నిన్ను ఇంకెప్పుడూ డిస్టర్బ్ చేయను, ప్లీజ్ అని వివేక్ విరాట్ని బ్రతిమిలాడాడు. ఇంకా విరాట్ కాదనలేక సరే అన్నాడు. హో గాడ్, అన్నయ్య ఒప్పుకున్నాడు. దేవుడా, అలాగే మా అన్నయ్య లైఫ్లోకి ఒక మంచి అమ్మాయిని తీసుకురావా అని వివేక్ మనసులో అనుకున్నాడు. Sharada apartment, plot number 202. అమ్మా మానస, ఒక్కసారి ఆలోచించమ్మా, మీ డాడీకి కూడా హెల్త్ బాగోట్లేదు, అసలే ఒకసారి హార్ట్ స్ట్రోక్ కూడా వచ్చింది. ప్లీజ్ అమ్మా, పెళ్లి చేసుకోవే అని లక్ష్మి ఫోన్లో మానసని బ్రతిమిలాడుతుంది. అమ్మా, నేను పెళ్లి చేసుకోను అనట్లేదు, కానీ నాకు బన్నీ కావాలి, వాణ్ణి నేను వదలను. వాడిని తన కొడుకులా చూసుకునే అతను దొరికితే నేను ఆ క్షణమే అక్కడికక్కడే పెళ్లి చేసుకుంటాను, సరేనా అని మానస చెప్పింది. ఇంత మొండి పట్టుదల ఏంటి మానస అని లక్ష్మి అంది. హా సరేమా, నాకు ఆఫీస్కి టైం అయింది, డాడీని అడిగానని చెప్పు ఉమ్మా అని లక్ష్మిని ముద్దు పెట్టి ఫోన్ పెట్టేసింది. తర్వాత బన్నీని తీసుకొని బయటికి వెళ్ళింది. ఈ రోజు ఆదివారం, నా దగ్గర తప్పించుకోవడానికి ఆఫీస్ ఉందని అబద్ధం చెప్పి ఫోన్ పెట్టేసింది అని లక్ష్మి శ్రీనివాస్తో అంది. శ్రీనివాస్ లక్ష్మిని చూసి నవ్వాడు. హా, నా బాధ మీకు నవ్వులాటగా ఉందా? కూతుర్ని పెళ్లి కాలేదు అని నేను బాధపడుతుంటే మీరు నవ్వుకోండి అని కొంచెం కోపంగా అంది. లక్ష్మి, మానస గురించి నాకు తెలుసు, దేవుడు మంచి వాళ్ళకి మంచే చేస్తాడు, చూస్తూ ఉండు అని శ్రీనివాస్ అన్నాడు. ఏం జరుగుతుందో ఏంటో అని లక్ష్మి పైకి చేతులెత్తి దేవుడికి దండం పెట్టుకుంది. రే వివేక్, ఆదివారం మీటింగ్ ఏంట్రా, ఇంకో రోజు పెట్టొచ్చు కదా అని విరాట్ ఫోన్లో అంటున్నాడు. హా, 7 నెలల నుంచి వనవాసం చేస్తున్నావు, నీకు ఆదివారం సోమవారం కూడా గుర్తున్నాయా అని వివేక్ అని ఫోన్ పెట్టేస్తాడు. అన్నయ్య వర్కింగ్ డేలో మీటింగ్ పెడితే నువ్వు ఆఫీస్లో మానసం చూస్తావు, మళ్ళీ నిన్ను కంట్రోల్ చేయలేం, అందుకే సండే ఏర్పాటు చేశానని వివేక్ మనసులో అనుకున్నాడు. మానస ఆదివారం అవడంతో బన్నీని తీసుకుని బయటికొచ్చింది. ఇద్దరూ కలిసి షాపింగ్ చేస్తున్నారు. ఇంతలో ఒక రౌడీ గ్యాంగ్ మానసని తన పక్కనే ఉన్న బన్నీని చూశారు. బన్నీని చూడగానే అందులో ఒకడు, రేయ్ వీడు చనిపోలేదా, బ్రతికే ఉన్నాడా? వీడు బ్రతికున్నాడని మన బాస్కి తెలిస్తే మనల్ని బ్రతకనివ్వడు, రేయ్ వాణ్ణి పట్టుకురండి అని వాడి అసిస్టెంట్కి చెప్పాడు. అంతే, రెప్పవాటు కాలంలో వాళ్ళు మానస చేతిలో ఉన్న బన్నీని తీసుకుని వెళ్లిపోయారు. ఊహించని ఈ సంఘటనకు మానస ఒక్కసారిగా షాక్ అయి అలాగే ఉండిపోయింది. మమ్మీ అన్న బన్నీ పిలుపుతో మానస ఈ లోకంలోకి వచ్చి మాల్ బయటికి వచ్చింది. కానీ అప్పటికే వాళ్ళు బన్నీని జీప్లో ఎక్కించి తీసుకుపోయారు. మానస ఆ జీప్ వెనకాల కొంత దూరం పరిగెత్తింది, కానీ ఆ జీప్ వేగాన్ని అందుకోలేకపోయింది. అప్పుడే అటుగా వెళ్తున్న విరాట్ మానసం చూసి తన దగ్గర కారు ఆపి కిందికి దిగాడు.
మానస ఏమైంది అని విరాట్ మానసను పట్టుకుని అడిగాడు. విరాట్ గారు, మా బాబుని ఎవరో తీసుకుని వెళ్లిపోయారు అని మానస ఎగపోస్తూ జీప్ వెళ్ళిన వైపు చూపిస్తూ చెప్పింది. మానస, నువ్వు ఆ జీప్ నెంబర్ చూసావా అని విరాట్ అడిగాడు. హా విరాట్ గారు అని జీప్ నెంబర్ చెప్పింది. ఓకే మానస, నాతోరా అని మానసని తన కారులో ఎక్కించుకొని తీసుకెళ్లాడు విరాట్. హలో వివేక్, నేను నీకో నెంబర్ పంపించా, ఆ జీప్ని ట్రేస్ చేసి ఎక్కడికి వెళ్తుందో చెప్పు అని వివేక్తో ఫోన్లో అన్నాడు. అన్నయ్య ఏమైంది, అంతా ఓకేనా అని వివేక్ అన్నాడు. చెప్పింది చేయి అని విరాట్ గట్టిగా అరిచాడు. వివేక్ ఫోన్ పెట్టేసి అన్న చెప్పిన పని మీద ఉన్నాడు. మానస don't be panic అని మానసని విరాట్ ఓదారుస్తున్నాడు. కాసేపటికి వివేక్ విరాట్కి ఫోన్ చేసి ఆ జీప్ డైరెక్షన్ చెప్పాడు. అన్నయ్య ఇప్పుడైనా చెప్పు అసలు ఏమైందో అని వివేక్ అడిగాడు. అరే మానస బాబుని ఆ జీప్లో తీసుకెళ్లారు అని చెప్పాడు. ఏంటన్నయ్య, నిన్ను కాదనుకొని వేరే వాణ్ణి పెళ్లి చేసుకుంది, దానికి నీ హెల్ప్ అవసరం వచ్చిందా ఇప్పుడు అని వివేక్ అన్నాడు. ఆ మాటకి విరాట్ వివేక్ అని గట్టిగా అరిచాడు. ఏమైందో అని మానస విరాట్ వైపు భయంగా చూసింది. మానస కంగారు పడిందని వివేక్, నేను తనని ప్రేమించిన విషయం తనకి చెప్పలేదు కదా, నువ్వు తనని ఎందుకు బ్లేమ్ చేస్తావు అని విరాట్ ఫోన్ పెట్టేశాడు. మానస విరాట్ వైపు చూసింది. అంటే విరాట్ నన్ను ప్రేమించారా, నేను ఆనందని పెళ్లి చేసుకున్నా అనుకుని నా కోసం బాధపడుతూ 7 నెలలు కంపెనీ గురించి పట్టించుకోలేదు, ఇప్పుడు నేను కష్టాల్లో ఉన్నానని తెలిసి నాకెందుకులే అని అనుకోకుండా ఇప్పుడు నాకు హెల్ప్ చేస్తున్నారా అని మానస మనసులో అనుకుంది. విరాట్ మానసకి ఆకాశమంత ఎత్తులో కనిపించాడు. చిన్నప్పటి నుండి తనతో కలిసి పెరిగిన ఆనంద్ తనని అర్థం చేసుకోలేదు. కానీ విరాట్కి మనసులోనే అతని వ్యక్తిత్వానికి దండం పెట్టుకుంది మనస. ఈలోగా ఆ జీప్ ఒక చోట ఆగి ఉండడం చూసి విరాట్ కారాపాడు. ఏంటి అన్నట్టు మానస విరాట్ వైపు చూసింది. ఆ జీప్ ఇక్కడ ఉంది అన్నట్టు జీప్ని చూపించాడు. మానస నువ్విక్కడే ఉండు, నేను వెళ్ళి బాబుని తీసుకొని వస్తాను, నువ్విక్కడే ఉండు అని విరాట్ అన్నాడు. లేదు విరాట్ ప్లీజ్, నేను మీతోనే వస్తాను అని మానస అంది. ఇంకా విరాట్కి సరే అనక తప్పలేదు. విరాట్ ముందు వెళ్తే మానస అతన్ని అనుసరించింది. ఇద్దరూ లోపలికి వెళ్లారు. అప్పుడే ఆ రౌడీలు బన్నీని కుర్చీలో కట్టి ఉంచారు. బన్నీ కోసం మానస విరాట్లో వెతుకుతున్నారు. బన్నీ విరాట్ని మానసం చూసి మమ్మీ డాడీ నేనిక్కడా అని పిలిచాడు. ఇద్దరు బన్నీ వైపు చూసి షాక్ అయి మళ్ళీ ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. విరాట్ గారు బన్నీ అని మానస ఏదో అనేలోపు, మానస నువ్వింతవరకు బాబు అంటుంది మా బన్నీ గురించా అని విరాట్ అన్నాడు. ఈలోగా ఆ రౌడీలు విరాట్ని చూసి రే వాళ్ళని వేసేయండి అని అన్నాడు. ఏహే మీ గోలేంట్రా, ఇక్కడ మేము ఒక ఇంపార్టెంట్ మీటింగ్లో ఉంటే అని విరాట్ అని మానస వైపు చూశాడు. చెప్పు మానస, నువ్వు చెప్పింది మా బన్నీ గురించా? నేనింకా నీ హస్బెండ్కి నీకు పుట్టిన బాబు గురించేమో అనుకున్నా.
విరాట్ గారు, అది జరిగి 7 నెలలు అయింది, అప్పుడే పిల్లాడెలా పుడతాడు అని మానస సిగ్గుపడుతూ అంది. విరాట్ ఆ మాటకి హా మనసా అని బుర్రగొక్కున్నాడు. అయినా ఆ పెళ్లి జరగలేదు విరాట్ గారు అని మానస చెప్పి బన్నీ తన దగ్గరికి రావడం, తన పెళ్లి ఆనంద్తో జరగకపోవడం అన్నీ చెప్పింది. విరాట్కి ఆనంద్ మానసని అన్న మాటలకి కోపం వచ్చిన మానసకి ఇంకా పెళ్లి కాలేదు అన్న విషయం తెలియగానే మానసని వచ్చి గట్టిగా హత్తుకున్నాడు. మానస కూడా విరాట్ని గట్టిగా హత్తుకుంది. కానీ వెంటనే బన్నీ విరాట్ని డాడీ అన్న విషయం గుర్తుకొచ్చి విరాట్ని వదిలేసింది. మానస ఏమైంది అని విరాట్ మానస వైపు చూశాడు. మానస ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంది. విరాట్కి విషయం అర్థమై, బన్నీ మా అన్నయ్య వాళ్ళ బాబు మానస, మా అన్నయ్య వదిన యాక్సిడెంట్లో చనిపోతే వాడి బాధ్యత నేను తీసుకున్నాను. నేను నిన్ను ప్రేమించినప్పుడు వాడికి నీ ఫోటో చూపించి నువ్వే వాడి మమ్మీ అని చెప్పాను, అందుకే వాడు నిన్ను చూడగానే మమ్మీ అన్నాడు అని విరాట్ చెప్పగానే మానస విరాట్ని హత్తుకుంది. రే మీ ఫ్యామిలీ డ్రామాలు అయిపోయాయా అని అక్కడే ఉన్న రౌడీ వాళ్ళని అడిగాడు. లేదురా, మిమ్మల్ని అందరినీ వేసేస్తే అయిపోతుంది అని అక్కడే ఉన్న రాడ్ తీసి వాళ్ళందర్నీ చితక్కొట్టి లాస్ట్లో మిగిలిన వాడి చెయ్యి మెలిపెట్టి, చెప్పరా ఎవడు మిమ్మల్ని పంపాడు చెప్పు అని అడుగుతుంటే వాడా బాధకి విలవిలలాడుతూ భూషణ్ గారు అని చెప్పాడు. అప్పుడు విరాట్ వాడిని కనుకరించి వదిలేశాడు. మానసకి పెళ్ళయి 7 నెలలే కదా అయింది, అప్పుడే పిల్లాడెలా పుట్టాడన్నయ్య అని వివేక్ అక్కడికి వస్తూ అన్నాడు. అప్పుడే అక్కడ ఉన్న బన్నీని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. బన్నీ, నువ్వు ఆ రోజు లోయలో పడిపోయావన్నారు కదా అని అంటుంటే, బాబాయ్ నేను ఆ రోజు లోయలో పడిపోయినప్పుడు ఒక చెట్టు కొమ్మ పట్టుకొని పైకి వచ్చేశాను. అలా వచ్చాక నాకు మా మమ్మీ ఫోటో కనిపించింది. అప్పుడు నేను మా మమ్మీ దగ్గరికి వెళ్ళిపోయాను అని బన్నీ చెప్పాడు. బన్నీ నీకేం కాలేదురా అని వివేక్ బన్నీని ఎత్తుకుని ముద్దు పెట్టుకున్నాడు. హా బన్నీ, నీకు మీ బాబాయ్ నేర్పించిన టార్జాన్ ఫీట్స్ ఇలా యూజ్ అయ్యాయి అన్నమాట. విరాట్ గారు మరి బాబుని కిడ్నాప్ చేసింది అని మానస అంటుంటే వివేక్ విరాట్ వైపు చూశాడు. మానస భూషణ్ మా బిజినెస్ ఎనిమి అని వివేక్ వైపు చూసి వివేక్ ఆ భూషణ్ అని విరాట్ అనేలోపు నాకు వదిలే అన్నయ్య, నేను చూసుకుంటానని వివేక్ అన్నాడు. విరాట్ మానస చేతిలో బన్నీని తీసుకొని మానస చేయి పెట్టుకొని బయటికి దారి తీశాడు. వాళ్ళ ముగ్గురిని చూసి దేవుడా, మా అన్నయ్యకి ఒకేసారి ఆనందాన్ని దూరం చేసి మళ్ళీ ఒకేసారి ఆ ఆనందాన్ని దగ్గర చేశాడు. Thank you దేవుడా అని మనసులో అనుకొని, హమ్మయ్య అన్నయ్య నీ లైన్ క్లియర్ అయిపోయింది, నీ వల్ల నా పెళ్లి కూడా లేట్ అయిపోయింది, నేనింకా ఆగలేను బాబు, నాకు ఒక మంచి అమ్మాయిని చూసేస్తే ఇద్దరం ఒకేసారి పెళ్లి చేసుకోవచ్చు అన్నయ్య అని వివేక్ అన్నాడు. లేదు వివేక్, నేను మానసని 1 ఇయర్ ఆగి పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను అని విరాట్ వివేక్ని ఏడిపించడానికి అన్నట్టు అన్నాడు.
అన్నయ్య అని వివేక్ మొహం బేలగా పెట్టి విరాట్ వైపు చూశాడు. వివేక్ని చూసి అందరూ నవ్వేశారు. వాళ్ళని డైవర్ట్ చేయడానికి అన్నయ్య, వదిన మీరు ఇద్దరు సీతారాముల్లా ఉన్నారు తెలుసా? ఆ సీతారాములు పెళ్లి తర్వాత వనవాసం చేస్తే ఈ సీతారాములు పెళ్లికి ముందే వనవాసం చేశారు. ఈ సీతారాముల దగ్గర నేను లక్ష్మణ్ అయిపోతాను అని వివేక్ అన్నాడు. మరి నేను బాబాయ్ అని విరాట్ చేతిలో ఉన్న బన్నీ వివేక్ అడిగాడు. నువ్వురా, నువ్వు ఈ సీతారాములను కలిపిన హనుమంతుడివి అని వివేక్ అన్నాడు. మానస విరాట్ వైపు చూసి విరాట్ గారు బన్నీ అసలు పేరేంటి అని అడిగింది. కృష్ణ మానస అని విరాట్ అన్నాడు. కృష్ణయ్య కలిపాడు ఇద్దరిని అని వివేక్ అన్నాడు. ఒక నెల తర్వాత విరాట్ మానసలు పెళ్లి మండపంలో కూర్చొని ఉన్నారు. వాళ్ళ మధ్యలో బన్నీ కూడా కూర్చొని ఉన్నాడు. కూతురికి ఇంత మంచి మనిషి భర్తగా రావడం, పెద్దింటి కోడలవ్వడంతో లక్ష్మి శ్రీనివాసుల ఆనందానికి అంతే లేదు. సమాప్తం.